ఈ మూడవ డిఆర్సి సమీక్ష సమావేశానికి విచ్చేసినందుకు అందరికీ కూడా హార్దిక స్వాగతం, సుస్వాగతం. మన జిల్లాలో ఈరోజు ప్రభుత్వం స్థాపితమైన తర్వాత మూడవ డిఆర్సి సమీక్షా సమావేశాన్ని జిల్లా స్థాయిలో మనం జరుపుకుంటూ ఉన్నాం. మొట్టమొదటి సమావేశాన్ని మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యుల అధ్యక్షతన పదకొండో నెల ఐదో తేదీన జరుపుకున్నాం. ఆ తర్వాత రెండవ సమావేశాన్ని జనవరి ఇరవై ఎనిమిదవ తారీఖున మనం పెట్టుకున్నాం. ఇప్పటికి సరిగ్గా మూడున్నర నెలలు అవుతోంది. మళ్ళీ మనం మూడో సమావేశాన్ని ఈరోజు ప్లాన్ చేసుకొని చర్చిస్తూ ఉన్నాం. ప్రజాప్రతినిధుల సూచనల మేరకు జిల్లా యంత్రాంగం కూడా చొరవతో ముందుకెళ్తా ఉన్నారు. మరి ఈ మూడు నెలల కాలంలో కొన్ని బెంచ్ మార్క్ లేదా మైల్ స్టోన్స్ కూడా ఉన్నాయి. మన ప్రజాప్రతినిధుల చొరవతో, కృషితో మన సూర్యలంక బీచ్కి ముఖ్యంగా ఎంపీ గారి యొక్క కృషి కూడా తొంభై ఏడు కోట్ల రూపాయలు ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కేటాయింపు జరగడం సూర్యలంక బీచ్ యొక్క అభివృద్ధి కార్యక్రమాల్లో. అదేవిధంగా Nizampatnam Guntur Nizampatnam greenfield four lane రహదారి కూడా శాంక్షన్ జరగడం, డిపిఆర్ అన్నీ కూడా తుది దశలో ఉండడం. అట్లానే national highway two one six నాలుగు లేన్లుగా విస్తరణ అనేటువంటిది కూడా మనం సాధించుకోవడం. నిజాంపట్నం హార్బర్ని మ్యారిటైమ్ బోర్డు వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్ అండర్లో దాదాపుగా డెబ్బై పర్సెంట్ పైగా పనిని పూర్తిగా చేసుకోవటం. అట్లనే వన్ సిక్స్టీ సెవెన్ ఏ ఏదైతే Piduguralla Odarevu four lane greenfield ఉందో ఆ హైవే, అది కూడా డిసెంబర్ నాటికి పూర్తి చేసుకునే దిశగా మనం కొనసాగుతూ ఉన్నాం. చాలా చురుగ్గా వేగంగా ఆ పనులన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి.
యాభై మూడు వేల ఎకరాలు
మిలియన్ కాదు, నిన్న మీరు ఇచ్చిన స్క్రిప్ట్లో అరవై మిలియన్ ఉంది.
అరవై అరవై ఐదు కాదు, అది ఓకే.
పాజిటివ్గా చెప్పారు.
జేడీ గారు, అసలు ఈ పర్సెంట్ పర్లేదు కానీ four time four hundred percent increase వచ్చినప్పుడు మనం అందరం ఏమనుకుంటాం, గవర్నమెంట్ కొనాలనేది ఒక అభిప్రాయం.
ఫ్లై.
కానీ గవర్నమెంట్ మీద మన ఇష్టం వచ్చినట్టు భారం వేస్తే ఆ, చేయలేదు.
రేట్ అనేటటువంటిది రావడం వలన పదహారు వేల నుంచి ఇరవై రెండు వేలు వరకు కూడా పలికినటువంటి విధానం ఉండడం వలన సార్ రైతులు ఆ విధంగా ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి జరిగింది. అదేవిధంగా కంపెనీలు వాళ్ళు కూడా ఈసారి కూడా అదే విధమైనటువంటి రేట్ చెల్లిస్తారని చెప్పి చెప్పడం జరిగింది సార్.
లేదా
బ్లాక్ బర్లీకి తక్కువ ఉంది sir. Yes sir, yes sir,
తక్కువ ఎక్కువ కాదండి, వాళ్ళకి కావాల్సిన ఇది మనిషి తప్పిదం. ఇది కంపెనీలు అంత ఎంకరేజ్ చేయకపోతే దాని మీద మనము ఇంత రైతు ధైర్యం చేసేవాడు కాదు.
అవును
సో భవిష్యత్తులో ఇలాగా కంపెనీలు రైతుల్ని మోసం చేసే విధమైన
అంటే కంపెనీలు కూడా మానిటర్ చేస్తే సోయింగ్ నువ్వు వేసుకో నువ్వు వేసుకో
వాళ్ళు ఎంకరేజ్ డోర్ టు డోర్ తిరిగి ప్రచారం చేశారు సార్ వాళ్ళు.
ప్రచారం చేస్తే వాళ్ళు కూర్చో
కంపెనీలు కొంటున్నాండి, ఏ కంపెనీలు కొంటాయి ఒకసారి చెప్పండి. పోయిన సంవత్సరం
సార్. గాడ్ఫ్రే ఫిలిప్స్ అనేటటువంటి కంపెనీ ఉంది సార్ అది.
వాళ్ళు కొంటున్నారు.
తర్వాత పోలిసెట్ సోమసుందరం ఉంది సార్, ఐటీసీ ఉంది సార్.
ఓకే,
ఇవి మేజర్ సార్.
పోయిన సంవత్సరం ఎంత కొన్నారు, ఈ సంవత్సరం ఇప్పుడు దాకా ఎంత కొన్నారు, ఏకరేజ్ పెరిగింది, దాంతోపాటు దిగుబడి కూడా పెరిగిందా లేదా చెక్ చేయి ఒకసారి.
ఎస్ సార్, పెరిగింది సార్.
ఏకరేజ్ పెరిగింది కదా, పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాల్లో ఉంది, ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు
పోయిన పోయిన సంవత్సరం ఇరవై ఆరు వేల. అవును సార్.
అంటే డబల్ అయిపోయింది కదా.
కాదు, డెబ్బై అరవై మూడు వేల
సివి ప్లస్ ఇవన్నీ కలిపి సార్ ఒక బ్లాక్ బర్లీ అయితే యాభై మూడు చేసేటటువంటి విధానాన్ని బట్టి
బ్లాక్ బెర్రీ యాభై మూడు వేలు.
కోల్డ్ స్టోరేజ్ పెడతలేరుగా ఇప్పుడు
ఉండేటటువంటి విధానం ఉంది సార్. సార్ అంటే
కాదు, మామూలు స్టోర్ మా ఓపెన్ స్టోరేజ్లో కూడా ఉంటుందన్న మాయిశ్చర్ లోపల
ఇప్పుడు ఓపెన్ స్టోరేజ్ చేయొచ్చా? కాదు, అదేదన్నా ఆలోచించిపోయారు. ఇప్పుడు ఎక్సెస్ క్వాంటిటీని మనం ఫ్యాక్టరీలు కొనమన్నా కూడా న్యాచురల్గా రేటు తగ్గించేస్తారు.
సార్ ఇప్పుడు
ఈ ట్రేడింగ్ చేసే కంపెనీ కాదు గవర్నమెంట్.
ఎస్ సార్,
ఎక్కడన్నా సరే రైతులకు నష్టం జరుగుతుంటే అప్పుడు ఇంటర్వెన్షన్ అయ్యి రేట్ పెంచడానికి ఒక బూస్టర్ లాగా పనిచేస్తుంది.
ఎస్ సార్, అవును సార్. ఇంకా ఇందాకే వీడియో కాన్ఫరెన్స్ అయింది సార్, అగ్రికల్చర్ మినిస్టర్ గారు. అవకాశం ఉంది సార్, కానీ కింద సంవత్సరం ఉన్న రేట్ల వలన ఈసారి వేయడం జరిగింది.
సో అంతా చేయండి. సో నెక్స్ట్ గవర్నమెంట్ రవి గారిని కూడా ఆ కమిటీలో వేశాను నిన్న, ఎందుకంటే ఆయన కొంచెం ఈ పంట మీద అవగాహన అంత ఉంది కాబట్టి.
చేస్తాం ఎస్ సార్, అవును sir,
So his experience will also count next time.
yes
తర్వాత మన రెవెన్యూ మినిస్టర్ గారు ఎట్లాగ ఉంటారు కాబట్టి మన జిల్లా ఇంట్రెస్ట్ని he will take care.
పొగాకు రైతులకి ఒక మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది మీ తరఫున. రెండు, ఈ కంపెనీలను కూడా మనం కట్టడి చేయాల్సిన అవసరం ఉంది, వాళ్ళకు కూడా ఒక మెసేజ్ కమ్యూనికేట్ చేయాలి. మూడు, నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఏదో ఒక రకంగా బాధ్యత తీసుకొని కొన్నా కూడా మీకు అది ప్రభుత్వం నష్టపో ప్రభుత్వం నష్టపోతే ప్రజలకే నష్టం మరలా.
అవును,
అవును సార్.
కాబట్టి నెక్స్ట్ ఇయర్ పంట మీద ఖచ్చితంగా రెగ్యులేషన్ ఉంటుంది, మా ప్రభుత్వం చాలా స్పష్టంగా సీరియస్గా ఉంటుంది, ఇప్పుడు ఏదో రకంగా దీన్ని బయటేస్తాము అనే మెసేజ్ కూడా మీ ద్వారా వెళ్తే బాగుంటుంది అని నా ఉద్దేశం.
రీజన్ ఏంటి అనేది ఏమన్నా స్టడీ చేస్తారా?
షిల్ట్ని వ్యవసాయ వ్యవసాయ రైతులకు ఉపయోగపడాలి. దాంతోపాటు ఎవరైతే మిషన్ పెట్టి పోతుంటారో అవసరమైతే ఆ ట్యాంక్ బండ్ను కూడా కొద్దిగా స్ట్రెంథన్ చేసుకోవడానికి ఏదైనా అవకాశం ఉంటే ఉపయోగపడాలి.
మట్టి తవ్వుతున్నాయి బాల్స్.
ఈ ఉద్దేశం అది. ఎందుకంటే ఏమవుతుందంటే మనం ఈ మట్టి పని చేస్తాం, మట్టి తీసుకెళ్ళి మళ్ళీ అమ్ముకున్నారనుకో, మళ్ళీ ఏడీ గారు రావటం, దాని మీద కేసులు పెట్టడం, ఈ ఈ న్యూసెన్స్కి లింక్ కాకుండా ఈ మట్టిని పొలాలకు వాడుకునేటువంటి జాగ్రత్త చూసుకోండి.
అవును సార్, అది పొలాలకు పొలాలు ఫైవ్
అది కరెక్ట్గా ఏ ఉద్దేశంతో సీఎం గారు చెప్పాడు అది వాడుకోవడానికి ఆ ఉద్దేశం నెరవేర్చాలి.
అలాగే.
సబ్మిషన్ సార్, దీనికి సంబంధించి మనకు ఈ అదనంగా వాళ్ళకి ఇచ్చి పని చేపించిన దానికి.
Eighty two point zero one.
Then రేపల్లెకి వచ్చేసరికి all eighty nine point six three అంటే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్. సో అందరికీ ఒకటే కారణం కదా. ఇక్కడ sixty six point eight zero, అది కూడా చుండూరులో చూస్తే only forty four point four five, మళ్ళీ అమృతూరులో చూస్తే fifty five point two six. What is your explanation? ఈ రెండు మండలాల్లో ఎంత లో ఎందుకుంది? ఈ రెండు నియోజకవర్గాల్లో అంటే పర్చూరులో only eighty two point zero one and వేమూరులో sixty six point eight zero, whereas all other constituencies nearly ninety percent ఉంది.
పెండింగ్లో ఇచ్చిన తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చింది sir. Election code Vemuru, Bapatla and Repalle constituencies వరకు వచ్చింది సార్.
ఈరోజు ఎంపీ గారు చెప్పేది అర్థమైందా?
అర్థమైంది సార్.
మిగతా కాన్స్టిట్యున్సీలో eight are not doing it.
అలాగే సార్, చేపిస్తాం ఖచ్చితంగా సార్.
అది ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేయండి. ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసి అక్కడ ప్రాబ్లం
ఇది ప్యారలల్గా మెటీరియల్ కాంపోనెంట్.
దాంట్లో ముగ్గురు నలుగురు ఉన్నా కూడా అదే.
L D M ninety two.
చాలా సంతోషం, చాలా బాగా ఈరోజు రివ్యూ చేయడం జరిగింది కొన్ని డిపార్ట్మెంట్స్ని. నా అభిప్రాయం ఏంటంటే మనందరం కూడా కలిసి పనిచేస్తేనే డెలివరీస్ జరుగుతాయి అనేది నా అభిప్రాయం. అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరి దారిలో వారు వెళితే జిల్లా అభివృద్ధి కుంటుపడుతుంది అనేది చాలా స్కీమ్స్ కానీ చాలా వర్క్స్ కానీ ప్రోగ్రెస్ కావనేది కూడా నా అభిప్రాయం. దయచేసి ఆఫీసర్లు మాకు మేమే చేయగలం లేకపోతే మాకు మేమే ప్లాన్ చేసుకోగలం అంటే అది పూర్తిగా వాస్తవం కాకపోవచ్చు. మీరు దయచేసి శాసనసభ్యులతో నిరంతరం వారితో కాంటాక్ట్లో ఉండాలి. వారి వారి కాన్స్టిట్యున్సీలో ఉన్న సమస్యలు ఏదైతే ఉన్నాయో వారితో చర్చించి, మీకు చాలా సమస్యలు వస్తాయి ప్రాజెక్ట్స్ని పూర్తి చేయటంలో కానివ్వండి, లేకపోతే వర్క్స్ని ఎగ్జిక్యూట్ చేయటంలో కానివ్వండి. సో ఆ సమస్యల్ని మీరు చేయలేకపోవచ్చు. ఏది మన గవర్నమెంట్ దగ్గర నుంచి కానివ్వండి, లేకపోతే లోకల్లో ఉన్న సమస్యలు కానివ్వండి, అవన్నీ కూడా శాసనసభ్యులతో కలిసి చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. మీరు దయచేసి అందరూ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా స్థానిక శాసనసభ్యులతో రెగ్యులర్గా టచ్లో ఉండి వారి దృష్టి కూడా తీసుకెళ్ళి వారి ఇన్పుట్స్ కూడా తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మన ఖరీఫ్ ఫాస్ట్ అప్రోచ్ అవుతుంది కాబట్టి దీని మీద కొంచెం మనం ప్రోయాక్టివ్గా ఉంటే, ఏదైతే ప్రతి సంవత్సరం చివరి భూములు మాకు నీళ్లు రాలేదు అనే గొడవ కంటే కూడా మనం ఏ విధంగా మనం ముందుకెళ్ళొచ్చు, బాపట్ల జిల్లా ఈసారి రైతులకి కొంచెం మేలు చేయొచ్చు ఒకసారి ఆలోచించామని చెప్పేసి అడుగుతా ఉన్నాను. మనం మేలు గనక మనం ఈ ఆకుమండ్లకి మనం యాక్షన్ తీసుకుంటే తప్పకుండా రైతుకు మేలు జరుగుతుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా నవంబర్లో వచ్చే అధిక వర్షాల మూలంగా కానివ్వండి, తుఫాను మూలంగా కానివ్వండి, రైతులు నష్టపోతాం. తద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి రావటం, అన్నెసరీ ప్రెషర్ మీ అందరి మీద ప్రభుత్వం మీద రావటం, ఇవన్నీ కూడా తప్పించుకోవటానికి ఖరీఫ్ అడ్వాన్స్ అయితే చాలా ఉపయోగం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాము.
Thanks to God, ఈ ఈ మాన్సూన్స్ అడ్వాన్స్ అయినాయి అని చెప్తున్నారు. తర్వాత ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, సమ్మర్ ఎండ్ అయిపోయినట్టు కనపడతా ఉంది. సో దా ఫోర్కాస్ట్ కూడా అడ్వాన్స్ అవుతుంది అంటున్నారు కాబట్టి మీరు దయచేసి ఏ విధంగా ఖరీఫ్ను అడ్వాన్స్ చేయొచ్చు కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఈ దంపమడులన్నీ ఉంటే అగ్రికల్చర్ ఆఫీసర్ గారు మీకు తెలుసా, ముందే త తడుపుకుని నానబెట్టుకుని విత్తనాలు చల్లితే కొద్దిగా ఫాస్ట్గా వస్తాయి. సో ఇవన్నీ కూడా కొంచెం బెటర్ ప్రాక్టీస్ చేస్తే నాకు తెలిసి, సో వాటిని కూడా మీరు టేకప్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను భావిస్తాను. అదేవిధంగా పొగాకు సంబంధించి you to be very careful. ఎందుకంటే ఏది జరిగినా కూడా ఆఖరికి ప్రభుత్వమే భారం వహించాల్సి వస్తుంది. ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమాలు కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు ముందు నుంచే ఈ పొగాకు విషయంలో కొంచెం రైతుల్ని ఎడ్యుకేట్ చేయడం కానివ్వండి, పరిస్థితిని వారికి వివరించడం కానీ మీరు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. రాబోయే సంవత్సరాల్లో మీకు మన శాసనసభ్యులు అందరూ కూడా మంత్రులు కానీ వాళ్ళంతా కూడా ఈ పొగాకులో బాగా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వారితో పర్టికులర్గా మీరు వెళ్ళి వారి ఇన్పుట్స్ తీసుకుని వచ్చే సంవత్సరానికి వచ్చే ఖరీఫ్ కానీ రబీ కానీ ఏం చేయాలో ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీరు డిజైన్ చేయాలని చెప్పేసి కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను. ఏదైతే మనం అనుకున్నామో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో మీటింగ్ మీరే కన్వీన్ చేయాలి. మీరు డేట్ మినిస్టర్ టైం తీసుకుని ఇమ్మీడియట్గా, ఎప్పుడో చాలా రోజుల తర్వాత కాదు, మాకు I think Mahanadu బిజీలో ఉంటారేమో, మహానాడు అవంగానే ఫస్ట్ ప్రియారిటీ మీటింగ్ ఇదే. మీరు ఫస్ట్ వీక్లో ఏదైనా కూడా చూడండి. అదేవిధంగా ఇరిగేషన్ కూడా దయచేసి మీరు అందరూ కూడా ప్రతిసారి టెండర్స్ని ఓఎండ్ఎం తర్వాత ఈ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా you are all very non serious ఈ వర్క్స్లో పట్ల. కాంట్రాక్టర్లు, ఏఈలు వాళ్ళకు వాళ్ళు వాళ్ళ విధానంలో వెళ్తారు తప్పితే ఓ ప్లాన్కి వెళ్తలేదు. దయచేసి ఆ వర్కులు అయ్యేటట్టు చూడండి. ఓఎండ్ఎం పేరు కోసం కాదు, లేకపోతే ప్రచారం కోసం కాదు. ఓఎండ్ఎం లేకపోతే ఐదు సంవత్సరాలు ఓఎండ్ఎంకి ఒక్క రూపాయి పెట్టలే గత ప్రభుత్వం. దాని మూలంగా కాలువలు పూడిక కానీ లేకపోతే ఈ ఫారెస్ట్ మీన్ దాని ఏమంటే పిచ్చెట్లు అవన్నీ మొక్క అవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి దయచేసి ఓఎండ్ఎం చాలా సీరియస్గా తీసుకోవాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తాను. కలెక్టర్ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేసేది అంటే సీఎం గారు జిఎస్డిపి పెంచాలి, ప్రతి జిల్లా కూడా ఇండివిజువల్ యూనిట్గా తీసుకుని జిఎస్డిపిని ప్రతి సంవత్సరం పెంచాలని అంటున్నారు. మనం వచ్చిన తర్వాత ఏ విధంగా ఈ జిఎస్డిపి పెరిగింది, పెరగటానికి మనం తీసుకోవాల్సిన చర్యలు ఏమిటి, నెక్స్ట్ ఇయర్కి ఎంత ప్రపోజ్ చేస్తాము, ఎంత ప్రొజెక్ట్ చేస్తాము అనే విషయాల మీద కూడా ప్రత్యేకంగా మీరు దృష్టి పెట్టి నెక్స్ట్ డిఆర్సి మీటింగ్కి అది కలెక్టర్ గారు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ కానీ ప్రపోజల్ కానీ మనం, ఎందుకంటే ఇప్పుడు ప్రతి జిల్లా కూడా పోటీ పడే పరిస్థితి వచ్చింది. అంటే ముఖ్యమంత్రి గారి పరిపాలనా విధానంలో ప్రజాప్రతినిధులు.